హౌస్‌లో ఏ ఒక్కరైనా మొదటి వీక్‌లో ఎవరు టార్గెట్ అవుతారో వాళ్ళే ఆఖరికి ట్రోఫీని పట్టుకొని వెళ్తూ ఉంటారు. ఇప్పుడు అదే జరుగుతుంది మణికంఠ విషయంలో కూడా. మణికంఠకి వరుసగా హౌస్‌మేట్స్ అందరూ నామినేషన్ గుద్దుళ్ళు గుద్దుతూ రావడంతో ఇక మణికంఠ తన గతం కోసం చెప్తూ కన్నీళ్ళు పెట్టుకుంటూ వచ్చేశాడు. తన తల్లిని, తండ్రిని పోగొట్టుకొని ఆఖరికి పెళ్లి చేసుకున్న అమ్మాయిని, పుట్టిన బిడ్డను కూడా కోల్పోయాను. ఇక చనిపోవాలనుకుంటున్న నాకు బిగ్ బాస్ దిక్కుగా మారింది. ఆ ఒక్క అవకాశం లేకపోయి ఉంటే ఈరోజు నేను ఉండేవాడిని కాదు అంటూ మణికంఠ కన్నీళ్ళు పెట్టుకొని తన పాస్ట్ కోసం చెప్పడంతో ఆఖరికి అశ్విని, విష్ణుప్రియ, ఇకపోతే ఆఖరికి తెలుగు రాని నైనిక ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏడ్చేశారు. ఇక ఆఖరికి మణికంఠని ఓదారుస్తూ సీత అయితే కన్నీళ్ళు పెట్టుకుంటూ వచ్చేసింది. ఇలా హౌస్మేట్స్ అందరి మనసును చలించేస్తూ వచ్చేసిన మణికంఠ బిగ్ బాస్ మనసును కూడా దోచేసుకున్నాడు. ఇక బిగ్ బాస్ మొదటిసారిగా మణికంఠని కన్ఫ్యూషన్ రూమ్లోకి పిలవగా అక్కడ కూడా బిగ్ బాస్ ముందు చాలా అంటే చాలా ఏడుస్తూ వచ్చేసాడు. ఇలా ఈ రోజు అయితే ఫుల్ ఎమోషనల్గా ఉండబోతుంది మణికంఠ ఎపిసోడ్.